మేడిగడ్డను బొందబెట్టాలి, తుమ్మిడిహేటను మొదలు పెట్టాలి. కాంగ్రెస్ ప్రభుత్వం నయా ప్లాన్ ఇదే. సో విజిలెన్స్ లీక్ల సారాంశం ఇదేనా? ఇప్పటికే మేడిగడ్డ పైన విజిలెన్స్ విచారణ చేస్తూ ఉంది. విజిలెన్స్ విచారణ పూర్తి కాకముందే కాంగ్రెస్ అనుకూల మీడియాలో వరుస కథనాలు. మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణంలో భారీ స్కామ్ అయిందని, మూడు వేల రెండు వందల కోట్ల ప్రజాధనం వృధా అయిపోయిందంటూ కథనాలు. సో మేడిగడ్డ పునాది కూడా కూలే ప్రమాదం ఉందంటూ ప్రతి ప్రెస్ మీట్లో చెప్తున్నా, ఎవరు చెప్తున్నారు? మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఉత్తమ్ రెడ్డి మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిల్లా బ్యారేజ్లను కూడా పూర్తిగా పక్కన పెట్టేటువంటి అవకాశం ఉన్నది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తుమ్మిడిహెట్టి నిర్మాణానికి ప్రయత్నాలు మొదలు పెట్టేటువంటి అవకాశం కనపడతా ఉంది. కుక్కను చంపేయాలి అనుకుంటే దాన్ని మొదట పిచ్చి కుక్క అనేటువంటి ముద్ర వేయాలి, ఆ తర్వాత దాన్ని చంపివేయాలి, అప్పుడు మనకు నచ్చిన మరో కుక్కను తెచ్చుకోవచ్చు. రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్ కూడా ఇదే పని చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. బంగారం అయినా సరే మనకు నచ్చకుంటే పక్కన పెట్టేస్తాం. అలాగే కాంగ్రెస్ పార్టీకి కూడా కాళేశ్వరం ప్రాజెక్టు అంటే మొదటి నుంచి ఇష్టం లేదు. అందుకే ఇప్పుడు దాన్ని మొత్తానికే మూసేసేటువంటి కుట్రలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. కొద్ది రోజులుగా అధికార పార్టీ మీడియాలో వస్తున్నటువంటి కథనాలు మరింత ఉధృతి పెరగడంతో కాళేశ్వరానికి తాళం వేసి తుమ్మిడేటి దగ్గర కొబ్బరికాయ కొట్టడం పక్కా అనేటువంటి మాట అయితే స్పష్టమవుతోంది, అది వినిపిస్తా ఉంది. నిజంగా చూడండి ఎంత దుర్మార్గం అంటే, మీరు ఒకసారి ఈ వార్త చూసే ముందు ఇక నేను మీకు చూపిస్తా చూడు. ఈనాడు పత్రిక కదా అది. ఈ ఈనాడు పత్రిక ఇరవై ఒకటి తారీఖు నాడు ఒక కథనాన్ని రాసింది. ఇగో ఇరవై ఒకటి తారీఖు నాడు మేడిగడ్డ బ్యారేజ్ మరిన్ని సమస్యల్లో మేడిగడ్డ బ్యారేజ్ అని ఇది స్టార్ట్ చేసింది. ఇది స్టార్ట్ చేసినాక ఏడవ బ్లాక్తో పాటు ఎనిమిదవ బ్లాకు, తొమ్మిదవ బ్లాకు అన్నీ ఆగమైపోయినాయి అని చెప్పేసి ఇట్లా వార్తలు రాసింది. సో ఒక బ్లాకే కాదు, మొత్తం మూడు బ్లాక్లలో ఆగమైపోయినాయి. మొత్తం పదకొండు పియర్స్ను పూర్తిగా తొలగించాలి అని చెప్పేసి వీళ్ళు ఇరవై ఒకటి తారీఖు నాడు రాశారు. మళ్ళా అదే ఇరవై ఒకటి తారీఖు నాడు ఆంధ్రజ్యోతిోడు రాయలే ఇరవై ఒకటి తారీఖు నాడు, ఎందుకంటే అందరూ ఒకసారి రాస్తే దొరికిపోతున్నాం కదా, అందుకే ఇరవై ఒకటి నాడు రాయలే. వెలుగు, ఇగో వెలుగే రాసింది, మేడిగడ్డ పునాది కూడా కూలేటువంటి ప్రమాదం ఉందని చెప్పేసి ఈయన చెప్పినట్టు ఇది రాసింది. ఇక దాంతోపాటు ఇరవై ఇరవై తారీఖు అనుకుంటా, ఒక్క నిమిషం, ఇక చూడండి, కూల్చడం కూడా ఒక పెద్ద సవాలే. మేడిగడ్డలో కుంగిన పియర్లను తొలగించేందుకు మూడు నెలలు పట్టేటువంటి అవకాశం ఉందని చెప్పేసి వీళ్ళొక కథనం. అంటే ఇట్లా వరుస పెట్టి అన్ని ప్రాపగండా ముచ్చట్లు ఎట్లా రాసుకుంటూ వస్తున్నారో చూడండి. అంటే వరుస పెట్టి ఇవే ఇవే కథనం అనమాట. అంటే మేడిగడ్డను మొత్తానికి బొంద పెట్టేయాలి, మేడిగడ్డలోని మేడిగడ్డను రిపేర్ చేయడానికి గవర్నమెంట్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇష్టం లేదు. ఈ మేడిగడ్డని దాన్ని రిపేర్ చేసుకొని మళ్ళీ నడిపించకపోతే ఏమై ఎంత ఎంత ఖర్చు వస్తుంది అంటే ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు ఖర్చు వస్తుంది. కానీ ఏడు వందల కోట్లు పెట్టి ఎక్కడో కోయినా డ్యామ్ నుంచి నీ ముప్పై టీఎంసీలు నీళ్ళు కొనుక్కోవడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ ఉన్నది, దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇక మనలాంటి వాడు మొత్తుకునేసరికి ఇప్పుడు చేయాలా వద్దా, కొనుక్కుందామా వద్దా అనేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారంట. కానీ వీళ్ళు ఇది కూల్చడం పెద్ద సవాలని ఇది ఇట్లా రకరకాలుగా ఎన్ని వార్తలు రాయాలనో అన్ని వార్తలు రాశారు. ఇవాళ కూడా చూడండి, ఇరవై మూడు తారీఖు కదా, ఇవాళ కూడా అదే కథ. ఇగో పదకొండు పియర్లను పూర్తిగా తొలగించాల్సిందే.
ఆంధ్రజ్యోతి కూడా రాసిండు ఇవాళ. ఇగో Medigadda మేడి పండే ఇవాళ ఇవాళ రోజున వీళ్ళు ఎట్లా రాసిరు చూడు. నిన్న మొన్న మూడు రోజుల క్రితం ఏమో ఇది రాసింది, ఏనాడు ఇరవై ఒకటి తారీఖు నాడు. మూడు రోజుల క్రితం ఏమో ఈనాడు పేపరు మేడిగడ్డ బ్యారేజ్కి మరిన్ని సమస్యలు ఉన్నాయి, చాలా మొత్తం ఇబ్బంది ఉంది, మొత్తం తొలగించాల్సిందే, దీన్ని అసలు అంచనాకు వచ్చింది, దీని ఏంది డిజైన్తో లోపంతో పాటు డిజైన్తో పాటు నాణ్యత నిర్వహణ లోపం కూడా అంట. నాణ్యత నిర్వహణ లోపం అంటే నాసిరకంగా డ్యామును కట్టిర్రు. కట్టిందేవాడు ఎల్ఎన్టీ వాడు. మరి ఎల్ఎన్టీ వాడే సంస్థ ఒక దుర్మార్గమైనటువంటి సంస్థ, ప్రజాధనాన్ని వృధా చేసిన ఆ సంస్థ మీద మరి మనం కేసు పెట్టాలనా పెట్టాలనా వద్దా? ఇది నిర్వహణ లోపం కూడా అంటే నిర్వహణ మన్నటి దాకా కుంగిపోయే ముందు దాకా ఎల్ఎన్టీ నిర్వహణలోనే ఉంది సంస్థ, ఎల్ఎన్టీ సర్వ సంస్థ నిర్వహణలోనే ఉంది మొత్తం డ్యామ్ అంతా. మరి ఆ సంస్థ నిర్వహణ అయిపోగానే కుంగిపోయింది? వీళ్ళే చెప్తున్నారు ఈ రోజు ఈ ఒక్క రోజు జరిగింది కాదు, ఇది జరుక్కుంటా వస్తూ ఉంది, ఈ డ్యామేజ్ అయ్యకుంటా వస్తూ ఉంది, దీని మొత్తం ప్రాబ్లం ఉంది అని. అంటే ఎల్ఎన్టీ సంస్థనే ఇన్ని సంవత్సరాల నుంచి దాన్ని మెయింటైన్ చేసుకుంటా వస్తుంది, దాని నిర్వహణ బాధ్యత మొత్తం దాంది. మరి అంటే వాళ్ళే నిర్లక్ష్యం వహించిర్రా, వాళ్ళు కట్టడమే తప్పు కట్టిర్రా, లేకపోతే ఏమైనా కుట్ర జరుగుతోందా? అదంతా సవ్యంగా ఉన్నా కేవలం ఈ పత్రికల్లోనే ఈ విధంగా వార్తలు రాపిచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించి ఓహో కాళేశ్వరం వల్ల ఇన్ని వేల కోట్లు నష్టం వచ్చింది కాబట్టి ఇక మొత్తానికే దీన్ని ఈ అవినీతి చేసినటువంటి ఇక వీళ్ళకు మనం ఓట్లు వేయొద్దు, కేవలం కాంగ్రెస్ పార్టీకే వేయాలని చెప్పేసి ప్రజలను ఒక మభ్య పట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారా అనేది వీళ్ళే చెప్పాలి. ఎందుకంటే ఇక చూడండి ఈ విధంగా జరుగుతున్నటువంటి వ్యవహారం ఇది. ఇరవై మూడు ఇరవై ఒకటి తారీఖు నాడేమో వాళ్ళు రాస్తారు, ఇరవై మూడు తారీఖు నాడేమో మిగతా పత్రికలు రాస్తాయి. మిగతా పత్రికలు రాస్తాయి, మధ్యలో ప్రాపగండా వెలుగు ఇంకొక అద్భుతాన్ని వల్లిస్తుంది అన్నమాట. ఏమని వల్లిస్తుంది? ఇది మొత్తం కూల్చడం కూడా పెద్ద సమస్యనే, అంత సమస్యనే అని చెప్పేసి. ఇంకా వాళ్ళ వాళ్ళ ప్రతివతతనం ఏ విధంగా ఉంటుందో కూడా నేను ఆడుకోయినాక చూపిస్తా కథ. ఇది Medigadda మీద ఉన్నటువంటి కథ. ఇప్పుడు ఏంటంటే క్లియర్ కట్గా మేడిగడ్డని మొత్తానికి బంద్ పెట్టాలి. మేడిగడ్డలో ఉన్నటువంటి ఇష్యూస్ని బాగా భూతద్దంలో పెట్టి పలిగిపోయిన వాటిని పెద్ద పెద్ద ఫోటోలు తీసి దగ్గర క్లోజప్లు యాంగిల్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఫోటోలు తీసి మీ మనకున్నటువంటి బలమైన మీడియాలో ప్రచారం చేపించి దాన్ని మొత్తానికే బంద్ పెట్టి దాన్ని దీన్ని బూచిగా చూపించి పైన ఉన్నటువంటి అన్నారాన్ని ఆ పైన ఉన్నటువంటి సుందిలను కూడా మొత్తానికి మూడు బరాజులు బంద్ పెట్టాలి. ఈ మూడు బరాజులు బంద్ పెట్టేస్తే ఇక మనకు నీళ్లు రావు గోదావరి నుంచి. ఏం నీళ్ళు వచ్చినా కాళేశ్వరము ఆ ఏదైతే ప్రాణహిత చేవెళ్ళ ప్రాణహిత కలుస్తుందో ఆ ప్రాణహిత నది కలిసినాకనే నీళ్లు ఉంటాయి గోదావరిలో. దాని కిందకి పోతే ఇంద్రావతి నది కలిస్తే ఆడ నీళ్లు ఉంటాయి. ఇంకా పైన ఎట్లా నీళ్లు ఉండేటువంటి అవకాశం లేదు, నీళ్లు లేవు కూడా. సో కాబట్టి ఏం చేయాలి, ఇప్పుడు మేడిగడ్డని మొత్తం పూర్తిగా డిస్పాటిల్ చేసి పడేయాలి, దాన్ని పనికి రాకుండా చేయాలి. అది దానివల్ల ఇంకా ప్రజలకు ఎక్కువ భారం పడుతుందనేటువంటి ఒక విషయాన్ని ప్రజలకు మరీ మరీ చెప్పాలి. వాళ్ళు వినడానికి ఇంట్రెస్ట్ లేకపోయినా కానీ చెప్పాలి. చెప్పడం వల్ల ఏమవుతుంది, ఈ మూడు బరాజులు బంద్ అయిపోతాయి. మూడు బరాజులు బంద్ అయిపోయినాయి కాబట్టి అప్పుడు ఏం చెప్తారు వాళ్ళు, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తారు, అయ్యా ఈ మనకు నీళ్లు లేవు కాబట్టి ఇది కేసీఆర్ మొత్తం ఈ కట్టడం అంతా ఆగమైంది, సో దీనివల్ల వేస్ట్ కాబట్టి మేమేం చేస్తామంటే కాంగ్రెస్ ఏదైతే ప్రతిపాదించిందో ప్రాణహిత చేవెళ్ళ అని అదే తుమ్మిడిహెట్టి దగ్గర మేము ఇప్పుడు బరాజ్ కడతందుకు పోతున్నాము, ఆడ కడతాము అని చెప్పేసి ఒక కలర్ రంగిస్తారు వీళ్ళు. దానికోసము ఆడ బరాజ్ కడితే కూడా ఐదు వేల కోట్ల కంటే ఎక్కువ కాదు. కానీ వీళ్ళు పదివేల కోట్ల దాకా బిడ్డింగ్ చేస్తారు చూడండి మీరు, హండ్రెడ్ పర్సెంట్ పదివేల కోట్ల దాకా దాన్ని పెట్టి కడతారు. అది కూడా మళ్ళీ ఆ వన్ ఫార్టీ ఎయిట్ ఎఫ్ఆర్ఎల్తోనే ఏమో కడతారు. సరే, ఆ విషయాల తర్వాత మనం అప్పుడు వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు వీళ్ళ ప్రయత్నం అంతా ఏంటంటే ఇప్పుడు దీన్ని మేడిగడ్డ వేస్ట్, పనికిరాదు, మేడిగడ్డ వల్ల ఉపయోగం లేదు, మేడిగడ్డ వల్ల మొత్తం ప్రజల ధనం అంతా వృధా అయిపోయిందని చెప్పడం వల్ల సారాంశం ఏంది అంటే ఇప్పుడు ఈ ఎన్నికలకు ఇది పనికొస్తుంది. ఈ ఎన్నికలకు అంటే పార్లమెంట్ ఎన్నికలకు దీన్ని బూచిగా చూపించి దీన్నే ప్రధాన అస్త్రంగా చేసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడుక్కోవచ్చు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీని దెబ్బ కొట్టవచ్చు, కాంగ్రెస్ పార్టీ ఇగో కేసీఆర్ కట్టింది గిట్ల ఆగం అయిపోయిందని చెప్పేసి ఓట్లు అడుక్కోవచ్చు, దీన్ని మొత్తానికే బంద్ పెట్టవచ్చు. బంద్ పెట్టి ఈ ఎన్నికలు అయిపోగానే సరే గెలిస్తే గెలుస్తాం, పీక్తే పీక్తాం పార్లమెంట్లో, దానికి సంబంధం లేదు, ఎట్లాగో మనం వీడనే ఉన్నాం కాబట్టి ఏం చేయాలి, దీన్ని బంద్ పెడతాము, దీన్ని బంద్ పెట్టేసి ఎన్నికలు అయిపోగానే పార్లమెంట్ తర్వాత తుమ్మిడిహెట్టి మీద నిర్మాణం కోసం టెండర్లను పిలుస్తారు పిలుస్తారు. ఇప్పుడు పైసలు లేవు పైసలు లేవు అనుకుంటునే మెట్రో ఎక్స్టెన్షన్ చేస్తలేరా, కొత్త మెట్రో లైన్లు వేస్తలేరా, మళ్ళీ అది కూడా గోపన్పల్లిలో ముఖ్యమంత్రి గారి భూముల దగ్గర దాకా వేసుకుంటలేడా, ఆడ ఎవడు ఉన్నాడు దిక్కు దివాల, కానీ ఆయన భూములు ఉన్నాయి కాబట్టి ఆ దాకా మెట్రో లైన్ వేసుకుంటున్నాడు. సో అట్లా ఈ విధంగా మొత్తము ఈ ప్రయత్నాలు చేసుకుంటా వస్తూ ఉన్నారనమాట. సో ఇప్పుడు మేడిగడ్డను దెబ్బ కొట్టడం వల్ల, మీడియాలో ప్రచారం చేయడం వల్ల వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంటంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు కావాలి, తర్వాత అది అది అయిపోయిన తర్వాత ఆ క్రతువు అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత పైసలు కావాలి, కమిషన్లు కావాలి, దానికోసం ప్రయత్నాలు. ఇది ఇట్లా ఉంటే ఇక నిన్న ఈటీ ఎన్టీవీ వాడు చూడండి ఎంత దుర్మార్గంగా తయారైనంటే వాడు, ఎన్టీవీ వాడు చూడండి ఎట్లా చేసిండు. ఇగో ఎన్టీవీ ఆయన నిన్న పెద్ద బ్రేకింగ్ పెట్టి దీని మీద పెద్ద అడావుడి చేసి మొత్తం కాళేశ్వరంలో భారీ స్కామ్ అని పెట్టేసి ఒక సినిమా నడిపించింది జర్సేపు. ఎందుకంటే ఎన్టీవీ అనేటువంటి ఈ సంస్థ గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అది ఎట్లా అంటే నువ్వు ఎవరికి పైసలు ఇస్తే వారికి భజన చేసేటువంటి బ్యాచ్ ఇది. ఇది మొదటి నుంచి తెలంగాణ వ్యతిరేకి. ఎందుకంటే మేము ఎన్టీవీలో రెండు వేల తొమ్మిది ప్రాంతంలో పనిచేసినాం, మాకు తెలుసు అది క్లియర్గా. అప్పుడు తెలంగాణ గురించి ఏమైనా కొత్తగా ఏమైనా బ్రేకింగ్లు పెట్టినా, ఏమైనా తెలంగాణ నాయకులు మాట్లాడినా పెట్టినా చాలాసేపు ఉండనీయకపోదురు, అలా తీసేపిద్దరు. సో అట్లా ఈ విధంగా అది మొత్తం ఫస్ట్ నుంచి తెలంగాణ వ్యతిరేక. ఇక తెలంగాణ రాష్ట్రం వచ్చినాక, ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక తప్పదు కాబట్టి మనకు బిజినెస్ నడవాలి కాబట్టి ఏదో వీళ్ళకి సహకరించినట్టు చేస్తాడు. So two hundred percent Narendra Chaudhary అనేటువంటి పర్సను కమ్మ పర్సను, ఖమ్మం పర్సను రెండు, ఆయనకు ఆంధ్ర బెస్ట్, ఆయనకు ఉమ్మడి రాష్ట్రం బెస్ట్, కానీ తెలంగాణకు మొదటి నుంచి వ్యతిరేకే ఆయన. సో కాబట్టి ఈ కోణంలో ఇప్పుడు ఇక వాళ్లకు స్వేచ్ఛ వచ్చింది, వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, ఇష్టం వచ్చినట్టు వార్తలు చేస్తాడు. ఇక చూడండి నిన్న ఏం రాసిండు వీడు, ఈ సన్నాసిడు, హైదరాబాదు ఆ మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణంలో భారీగా స్కామ్ జరిగినట్టు తేల్చినటువంటి విజిలెన్స్. ఏడ తేల్చింది? వీనొక్కరికే వచ్చిందా రిపోర్టు? ఈ సన్నాసులు ఒక్కరికే వచ్చిందా రిపోర్టు అంటున్నా నేను.
ఏడంగా తెలిసింది. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణలో సంచలన విషయాలు. మూడు వేల రెండు వందల కోట్ల ప్రజాధనం నిర్మాణం పేరుతో వృధా చేశారు. మధ్యంతర నివేదికను సిద్ధం చేసిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వారం రోజుల్లో ప్రభుత్వానికి మధ్యంతర నివేదిక. నిర్మాణంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరూ దోషులే. వరద ఉధృతి అంచనా లేకుండా డిజైను, బ్యారేజ్ కుంగడం అసాధ్యం, అకస్మాత్తుగా జరిగింది కాదని చెప్పేసి విజిలెన్స్ వాళ్ళు చెప్పినట్టు వీడొక ట్వీట్ చేసిండు. మరి ఆ విజిలెన్స్ వాళ్ళు చెప్పినటువంటి రిపోర్ట్ కానీ ఏది కానీ ఎక్కడ పబ్లిక్ డొమైన్లో కానీ ఏ అధికారి దగ్గర కానీ మేము కూడా చాలా ఎంక్వైరీ చేసినాం. నిన్న ఈ వార్త వీడు ఏడు గంటలకు పెట్టినాక పది గంటల దాకా ప్రయత్నాలు చేసినాం, ఎక్కడ కూడా అలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. మేము చాలా సీనియర్ జర్నలిస్టులకు అడిగినాము. ఇదే ఎన్టీవీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఫోన్లు చేసి అడిగితే ఏడా ఉందో విజిలెన్స్ ఒకసారి మాకు పంపిరి అంటే అదేం లేదు అన్నారు. ఇక దాంతోపాటు సోషల్ మీడియాలో తెలంగాణను ప్రేమించేటువంటి వ్యక్తులు కావచ్చు, తెలంగాణ రాష్ట్రం మీద ఇష్టమున్నటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు, రైతుల మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వీడిని వేసుకున్నారు. ట్విట్టర్లో గట్టిగా వేసుకున్నారు. వేసుకుంటే దెబ్బకే డిలీట్ చేసిన బిడ్డాడు. యా పెద్దకే దెబ్బకే డిలీట్ చేసి దాంతోపాటు ఇగో డిలీట్ చేసి ఇక్కడ కామెంట్లు పెడతారు కదా, ఇది అఫీషియల్ హ్యాండిల్, ఇక్కడ కామెంట్లు పెడితే ఆ కామెంట్లను కూడా హైడ్ చేసుకున్నాడు. ఏమని? వృధా వేరు, స్కామ్ వేరు. ఇంతకీ వృధా జరిగిందా, స్కామ్ జరిగిందా, ఏ మాత్రం జ్ఞానం లేకుండా ట్వీట్ చేసి చేయడం, ఇంతకీ జర్నలిస్టులేనా మీరు అని చెప్పేసి కొంతమంది ఇట్లా ట్వీట్లు చేసిర్రు, క్వశ్చన్ చేసిర్రు, రకరకాలుగా వారిని అడిగిరు. అడిగితే ఈ విధంగా కథ ఇట్లా ఉందన్నమాట. స్కామ్ అంటే ఏంటిది అనేది కూడా కొంతమంది పెట్టిర్రు. ఆ స్కామ్ అంటే ఏంటిదో కూడా నేను ఇప్పుడు ఇందులో చూపిస్తాను మిత్రులారు, చూడండి ఒక్కసారి. స్కామ్ అంటే ఏంటిది అంటే మన ఓనర్ చేసేది స్కామ్, మనంగా చేసేటిది అని చెప్పేసి మీరు జనాలతోటి తెలంగాణతో పెట్టుకోకూరి నాయన. ఇదే ఎన్టీవీ వ్యాన్లని, ఓబీ వ్యాన్లని ఓయూలో ఏం చేసినా కూడా తెలుసు. ఇగో ఎన్టీవీ ఫౌండరు స్కామ్ ఎట్లా చేసిండో ఇక్కడ ఉంది. ఇది స్కామ్ అంటే. స్కామ్ అంటే ఇగో మీరు రాసినటువంటి అడ్డమైన ట్వీట్లు కాదు. స్కామ్ అంటే ఇగో ఇది ఇట్లా చీటింగ్ చేయడం స్కామ్. ఒకసారి చరిత్ర తీదామా తీదామా చెప్పుర్రి. మన తీసినాం వారం రోజులు, నాలుగు రోజులు ఎన్టీవీ వాళ్ళ చరిత్ర. ఒకసారి మన ఓనర్ గారి చరిత్ర తీద్దామా? వెలుగు వి సిక్స్ వారి ఓనర్ది తీసినాం మూడు రోజులు. భాగవతం అంతా బయట పడేసరికి మూసుకొని కూర్చున్నారు. ఒకసారి మనం మన చరిత్ర ఇక్కడ తీస్తే చెప్పుకోవడానికి కూడా ఉండదు, కనీసం కనీసం చెప్పుకోవడానికి కూడా అంత దరిద్రంగా ఉంటుంది. అనవసరంగా గెలికి వాసన చూసుకోకండి మీరు. గెలికి వాసన చూసుకుంటే మీకున్నన్ని బొక్కలు, మీకున్నన్ని కథలు ఇంకేమి ఉండవు. తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయాలనుకున్నారు, చేసిర్రు, అయిపోయింది. ఇక మేము కాపాడుకుంటాం, మా బాధ్యత ఉంది, మాకు మాకు ఆ ధైర్యం ఉంది, మాకు ఆ పోరాట తత్వం ఉంది, మేము ఎలాగోలాగా పోరాడుకుంటాం. ఈ దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ ఎక్కడ అన్యాయం చేయాలని చూసినా తెలంగాణ రాష్ట్రాన్ని ఆ విధంగా అన్యాయం కాకుండా మేము కాపాడుకునేటువంటి ప్రయత్నం మేము చేస్తాం తెలంగాణ బిడ్డలుగా. మీరు దుర్మార్గులు, తెలంగాణ వ్యతిరేకులు హండ్రెడ్ పర్సెంట్ మీరు అందరూ. మీరు ఇంకా ఈకలు వీకి ఇంకా మీరు ప్రభుత్వానికి ఏదో లాభం చేకూరుస్తామన్న ప్రయత్నాలు చేస్తే బిడ్డ మీకు ఏం గతి పట్టాలో ఆ గతి పడుతుంది. ప్రజలతో పెట్టుకోకూరి మీరు, అనవసరంగా ప్రజలతోని గెలకకూరి, ప్రజల్ని గెలికి వాసన చూద్దామన్న ప్రయత్నం చేయకూరి. మేడిగడ్డలో స్కామ్ జరిగిందని ఎవడు చెప్పిండ్రా నీకు? ఎవడు చెప్పిండు నీకు? చూపి మరి తీసుకొచ్చి బయట పెట్టు. ఈ ఈ తమాషాలు, ఈ దుకాణాలు బంద్ పెట్టురు జర.
స్కామ్ అంటే ఇట్లా ఉంటుంది. మన ఓనర్ చేసేటిది స్కాము, చేసినటువంటి బ్రోకర్ పనులు స్కాము. ఆ బ్రోకర్ పనులలో ఎవరెవరికి దందాలు వేసిరు, ఎక్కడెక్కడ ఏం చేసిరు అన్ని తీసుకొచ్చి సమాజం ముంగల పెడితే ముఖం కూడా ఎత్తుకోలేరు. సో కాబట్టి ఆ పనులు చేయకండి, అనవసరంగా గెలకకండి. పెట్టి ట్వీట్ పెట్టి మళ్ళీ దాన్ని డిలీట్ చేసి ప్రజల్లో ఒక చర్చ పెట్టి ఇన్ని ఇన్ని తప్పుడు ఆరోపణలు తప్పుడు కథనాలు రాసే కదా కథ ఇందాక తీసుకొచ్చిర్రు. సో కాబట్టి వాస్తవాలు ఇప్పటికైనా చెప్పండి. వాస్తవాలు చెప్పకపోతే ప్రజలు ఏంటంటే ఒకరోజు ఇవాళ మల్లిగానికి ఏం గతి పట్టింది, తీన్మార్ మల్లిగాని పరిస్థితి ఏంది, పాపం వానికి ఏడుపు ఒకటి తక్కువ ఉంది. ఇప్పుడు ప్రజలు ఆడు వాడేనా రోడ్డు మీద కనపడితే ప్రజలు చెప్పు తీసుకొని కొడదామని చూస్తూ ఉన్నారు. మొన్న వాడు మాట్లాడిన మాటలకి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి వాని పొగరు మాటలకు ప్రజలు ఇప్పటికే రియలైజ్ అవుతున్నారు. వాడు ఏడ కనపడతాడా ఏందా అని చూస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా ఆ పరిస్థితి వస్తుంది. పెరుగుడు విరుగుడు కొరకే అని చెప్పేసి అంటూ ఉంటారు కదా ఊర్లల్లా. నువ్వు ఎంత ఎగిరినా ఎంత దుంకినా కానీ ప్రజలకు అణిగి మెనిగి అద్భుతంగా ఉండాల్సిందే. లేదనుకుంటే అనవసరంగా ఇబ్బందులు పడతారు. ఆ ఇబ్బందులు తెచ్చుకోవద్దు. తెలంగాణతో పెట్టుకున్నోడు ఎవ్వడు ముంగల వాళ్ళే. ఇది చరిత్ర, ఇది చరిత్ర. తెలంగాణ రాష్ట్రంతో తెలంగాణ ప్రాంతంతో పెట్టుకున్నాడు ఎవడు కూడా ముంగల వాళ్ళే, మీరు కూడా ముంగల పడరు. ఇది కొంతవరకే ఉంటుంది అనమాట. ఇది ఏమంటారు, ఇన్స్టెంట్ బూస్ట్ లెక్క ఇన్స్టెంట్గా కొంతవరకే ఉంటుంది. కాబట్టి కాళేశ్వరంని మొత్తానికే బంద్ పెట్టాలి, మేడిగడ్డని మొత్తానికి కూల్చేయాలి, మేడిగడ్డని మొత్తం ఆపేయాలి, తుమ్మిడిహెట్టిని స్టార్ట్ చేయాలి. ఆ తుమ్మిడిహెట్టి స్టార్ట్ చేసే క్రమంలో ఆ కాంట్రాక్టు మన మంత్రులైనటువంటి ఒక కాంట్రాక్టర్ గాడికి ఇవ్వాలి, అల్ల నుంచి లంచాలు తీసుకోవాలి, దొబ్బి తినాలి మంచిగా. ఉత్తమ్ ఉత్తమ్ రెడ్డి వాటా ఉత్తమ్ రెడ్డిది, కోమటిరెడ్డి వాటా కోమటిరెడ్డిది, ముఖ్యమంత్రిది. మంచిగా ఇప్పుడు మంచిగా లోపుకోవాలి, తాగాలి. వీళ్ళకు నిజంగా వీళ్ళు ప్రజాపాలన చేస్తే, ఇందిరమ్మ రాజ్యమే చేస్తే ఒక్క కార్యక్రమాన్ని చేసిరా యాభై రోజులు ఐదు ఇవ్వాలడికి వచ్చి వీళ్ళు యాభై రోజులు అయ్యింది. ఏది ఎక్కడవే అంతా ఉత్త కథలు, ఉత్త ముచ్చట్లే. వంద రోజులు కాదు కదా, ఏ ఇల్లు ఐదు సంవత్సరాలలో కూడా ఏమి చేయలేరు. చెప్తున్నాం కదా, ఉట్టి మీడియా ఉంటుంది. ఇట్లాంటి మీడియాలు పట్టుకొని ఆ ఎన్టీవీ, వి సిక్స్ ఇట్లాంటి వాటి అన్ని పట్టుకొని ప్రజలని మభ్యపెట్టుడు తప్ప ఇంకొకటి ఏమీ ఉండదు.